నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 10 ఏళ్ల పాటు ఖచ్చితంగా ఉంటుంది, డోకా లేదు అనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీ మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. సో ప్రస్తుతం ఈ వ్యాఖ్యల ట్రెండ్ కొనసాగుతోంది. ఎప్పుడైతే బీజేపీ బీఆర్ఎస్ వరుసగా కాంగ్రెస్ పార్టీ కుప్పకూలిపోతుంది, రేవంత్ ప్రభుత్వం కూలిపోతుంది, మరోవైపు అది కూల్చడానికి ఎవరో బీజేపీయో బీఆర్ఎస్ కాదు, కేవలం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలే కూల్చేస్తారు. షిండేలు ఎక్కడో లేరు, వాళ్ళ పార్టీలోనే షిండేలు ఉన్నారు. షిండేలు మేము తయారు చేయాల్సినటువంటి అవసరం లేదు. షిండేలు ఇప్పటికే దాదాపుగా 3 గ్రూపుల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా రేవంత్ను దించేందుకు సిద్ధంగా ఉన్నారు అంటూ కూడా ఇప్పటికే బీఆర్ఎస్ అట్లాగే బీజేపీ ఎల్పీ నేతగా ఉన్నటువంటి మహేశ్వర్ రెడ్డి కూడా తాజాగా ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లోనే మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఇవాళ తీవ్ర దుమారం రేపుతున్నాయి. 10 ఏళ్ల పాటు రేవంత్ ప్రభుత్వానికి డోకా లేదు, రేవంత్ ప్రభుత్వం 10 ఏళ్లు కొనసాగుతుందంటూ కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు మామూలుగానే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏదో ఒకటి వ్యాఖ్యలు చేసి నిత్యం వార్తల్లో నిలుస్తూ ఉంటారు. ఇప్పుడు అయితే తాజాగా నల్గొండలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పైన కీలక వ్యాఖ్యలే కొంత సెన్సేషనల్ కామెంట్స్ కానీ చేసినట్టుగా చెప్పాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండటమే కాకుండా మరో 10 ఏళ్ళు కూడా కొనసాగుతారని కూడా తను నమ్ముతున్నట్టుగా రేవంత్ రెడ్డి పైన తీవ్రమైనటువంటి విశ్వాసం వ్యక్తం చేశారు. సో ఇవాళ రేవంత్ రెడ్డికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హామీ ఇస్తున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలైన వర్గపోరు లేవని, సభ్యులంతా కూడా రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే పనిచేస్తున్నామని కూడా ఆయన మొత్తం నొక్కి వక్కని చెప్పినటువంటి పరిస్థితి. సో ఇక ఏక్నాథ్ షిండే లాంటి వివాదాస్పద వ్యక్తుల్ని సృష్టించడానికే బీజేపీ పార్టీయే కారణమని, కులం మతాల ఆధారంగా విభజన ప్రయత్నం చేస్తోందంటూ కూడా ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి విమర్శించారు. మరోవైపు ప్రతిపక్షంలో ఉన్నటువంటి దళిత నేతను సహించేది లేదని ఆరోపిస్తూ బీఆర్ఎస్ పార్టీ పైన కూడా గురిపెట్టారు. ఇక విపక్ష నేతలైనటువంటి హరీష్ రావు, మహేశ్వర్ రెడ్డి ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రకటనలు మానుకోవాలని కూడా, మరోవైపు విఘ్నతతో మాట్లాడాలంటూ కూడా సూచించారు. ఇక బండి సంజయ్ స్థానంలో కిషన్ రెడ్డిని బీజేపీ రాష్ట్ర చీఫ్గా నియమించే నిర్ణయాన్ని ప్రశ్నిస్తూ మహేశ్వర్ రెడ్డి ఇటీవల చేసినటువంటి వ్యాఖ్యలను కూడా ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రస్తావించారు. మరి రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 14-14 సీట్లు కూడా గెలుస్తుంది అని కూడా ఇవాళ కోమటిరెడ్డి జోస్యం చెప్పినటువంటి పరిస్థితి. వాస్తవానికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డియే షిండే అని ఇవాళ మహేశ్వర్ రెడ్డి గతంలో నుంచి వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఈయనే డైరెక్ట్గా షిండే నేనే అంటే ఈయననే షిండే అంటూ కూడా గతంలో కొంత బీజేపీకి మద్దతు ఇస్తానంటూ కూడా నితిన్ గడ్కరీ దగ్గరికి వెళ్ళి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యలు చేసినట్టుగా కూడా ఇవాళ ఏలేటి మహేశ్వర్ రెడ్డి గతంలో చేసినటువంటి ఆరోపణ. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇవాళ వాళ్ళేమో ఈయన్ని ఈ ఇట్లాంటి వాళ్ళ వల్లే రేవంత్ రెడ్డికి థ్రెట్ ఉందని చెప్పే ప్రయత్నం చేస్తుంటే, ఓవైపు రేవంత్ రెడ్డి ఏమో మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా నాకు సహకరిస్తున్నారు, సూపర్ సూపర్గా పనిచేస్తున్నాం, 6 గ్యారంటీలు అందిస్తున్నాం రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఆ దిశగానే ఇవాళ ప్రభుత్వం పైన కూడా ప్రజల్లో ఎక్కడా వ్యతిరేకత లేదు, మొత్తం అన్ని పథకాలు అందుతున్నాయి ప్రజలందరికీ కూడా. మరోవైపు రేవంత్ క్యాబినెట్ సుస్థిర పాలన కొనసాగిస్తున్నారు, ప్రజాపాలన కొనసాగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లోనే మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఇవాళ పార్లమెంట్ ఎన్నికలపై దృష్టి పెట్టాడు. మరోవైపు రేవంత్ రెడ్డి ప్రభుత్వం 10 ఏళ్ల పాటు కొనసాగుతుంది అంటూ కూడా చెప్పినటువంటి వ్యాఖ్యల దుమారం తెలంగాణ రాజకీయాల్లో కొనసాగుతుంది. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మెజార్టీ స్థానాల లక్ష్యంగానే ఇవాళ రేవంత్ రెడ్డి అయినా లేకుంటే మంత్రులు అందరూ కూడా ఇన్ఛార్జ్ మంత్రులు కానీ ఎంపీ అభ్యర్థులు కానీ అందరూ కూడా ఇవాళ ఫోకస్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకో అంశం ఏంటంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నా లేకున్నా సీఎం అనే స్థాయిలో ఉన్నప్పటికీ కూడా కొంత పార్లమెంట్లో గెలుపు కోసం బేసిజాలను కూడా లెక్క చేయకుండా సాక్షాత్తు మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డితోటైనా లేకుంటే ఎవరితోటైనా కలిసి పనిచేసేందుకు రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉన్నాడు. మరోవైపు తాజాగా భువనగిరి ఎంపీకి సంబంధించినటువంటి ఆ వ్యవహారాన్ని, ఆ రివ్యూని ఏకంగా ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇంట్లోనే నిర్వహించినటువంటి పరిస్థితి. కాకపోతే అక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరవ్వలేదు, అది సెకండరీ. ఇట్లాంటి అంశాలు ఇవాళ బీఆర్ఎస్ పార్టీకైనా బీజేపీకైనా కొంత ఛాన్స్ ఇచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి హామీ అయితే ఇవాళ సీఎం కుర్చీ పైన ఇచ్చినట్టుగా స్పష్టంగా చెప్పుకోవాలి. For more videos please watch hashtag.